దేవుని ప్రణాళికలు మన పట్ల ఎంత ఆశ్చర్యంగా ఉంటాయంటే, నీ భవిష్యత్తులో నీకు ఎదురయ్యే పోరాటాలని నువ్వు విశ్వాసంతో జయించి విజయం సాధించడానికి దేవుడు ముందుగానే నేను నీకు తోడుగా ఉన్నాను అని ఏదో ఒక విధంగా తెలియజేస్తాడు. ఎగ్జాంపుల్ జాగ్రత్తగా వినండి. దావీదు గొల్యాతుని ధైర్యంగా చంపడానికి కారణం ఏంటి? దేవుడు అతనికి తోడుగా ఉన్నాడని చెప్పి దావీదు విశ్వసించాడు కాబట్టి గొల్యాతుని ధైర్యంగా చంపగలిగాడు. మరి దావీదుకి దేవుడి మీద అంత నమ్మకం, విశ్వాసం ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయంటే, దావీదు గొల్యాతుని చంపక ముందే దేవుడు అతనికి సింహాన్ని, ఎలుగుబంటిని చంపే శక్తినిచ్చాడు కాబట్టి. అంటే భవిష్యత్తులో దావీదు గొల్యాతుని చంపాలి అంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు అనే నమ్మకం దావీదుకి కలగడం కోసం దేవుడు అతనికి ముందుగానే సింహాన్ని, ఎలుగుబంటిని చంపే శక్తినిచ్చి, దావీదు నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉన్నాను అని ధైర్యపరిచాడు. ఒకవేళ దావీదుకి సింహాన్ని, ఎలుగుబంటిని చంపే అనుభవం లేకుండా ఉన్నట్టుండి ఒక్కసారిగా గొలియాతుని చంపాల్సి వస్తే దావీదు ఖచ్చితంగా భయపడేవాడు. అంటే మీరు ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మీ భవిష్యత్తులో మీకు ఎదురయ్యే పోరాటాలని, సమస్యలని మీరు విశ్వాసంతో ధైర్యంగా జయించడానికి దేవుడు ముందుగానే దానికి తగ్గట్టుగా మిమ్మల్ని సిద్ధపరుస్తాడు. మీకు కొన్ని అనుభవాలు ఇచ్చి నేను మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాను అని ధైర్యపరుస్తాడు. ఎంత గొప్ప దేవుడండి మనం ఆరాధించే దేవుడు.